హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఒక అద్భుతమైన సత్యం అండి. నేటి కాలంలో ఒకే ఒక్కటి ఎన్నింటో తినేసింది, ఎన్నింటినో మాయం కూడా చేసిందండి. అదేదో తెలుసుకుందాం. ఇది గడియారాన్ని తినేసింది, అలాగే టార్చ్ లైట్ని కూడా తినేసింది, పోస్ట్ కార్డులు కూడా తినేసింది, పుస్తకాలని తినేసింది, రేడియోను కూడా మింగేసింది, ఇది టేప్ రికార్డును కూడా తినేసిందండి. అలాగే కెమెరాను కూడా మాయం చేసింది, క్యాలిక్యులేటర్ను కూడా తినేసింది, ఇరుగు పొరుగుతో దోస్తీ స్నేహాలు కూడా తినేసింది. ఇది బంధుత్వాల్ని తినేసింది, మన మెమొరీని తినేసింది. థియేటర్ లేదు, నాటకం లేదు, టీవీ లేదు, ఆట లేదు, పాట లేదు. ఇదే బ్యాంకు, ఇదే హోటలు, ఇదే కిరాణా షాపు, ఇదే డాక్టరు, ఇదే జ్యోతిష్కుడు కూడా. అసలు మార్కెట్ అంటేనే ఇది. మనం బయటకు వెళ్తే కదా అంతా work from home, work from phone, అంతా స్మార్ట్ ఫోన్దే రాజ్యం. ఈనాడు మనిషి పిచ్చోడవుతుంటే ఇది మనిషి జీవితాన్ని కూడా శాసిస్తుంది. నోరు మ్యూట్లో ఉంటుంది. ఎస్, నిజమే, టచ్తోనే జీవితం. కానీ ఎవ్వరూ టచ్లో ఉండరు, అంతా మాయాజాలమే. అలాగే గతంతో పోల్చుకుంటే అన్నీ మాయం, అంతా అయోమయమే. గుమస్తాలు మాయం, కూలీలు మాయం, కోడళ్ళ పనితనం మాయం, అత్తామామల మాట సాయం మాయం, అల్లుళ్ళ గౌరవ హోదా కూడా మాయం, పోస్ట్ మ్యాన్ మాయం, పూర్తిగా వినే వైద్యుడు కూడా మాయం, చీర రవిక మాయం, పుస్తక పఠనం మాయం, రేడియోకు శ్రోతల మాయం, పెరడు బావి మాయం, సైకిల్ మాయం, ఎండు ఆవకాయ మాయం, కుంపటిపై దెబ్బరొట్టె మాయం, మట్టి వాసన కూడా మాయం, పిడత కింద పప్పు బండి బండి కూడా మాయమే. వంద రోజులాడే సినిమాలు కూడా మాయమైపోయాయి. అర్ధరాత్రి అయిన నిశ్శబ్దంలోని నిశిరాత్రులు మాయమైపోయాయి. కుంకుడుకాయలు, సీత సీకాయలు మొత్తం కూడా మాయం. వాకిట పూల మొక్కలు కూడా మాయం. పిచ్చుకలు, సీతాకోచిలుకలు కూడా మాయమైపోయాయి ఈ రోజుల్లో. సత్తు గిన్నె చారు మాయం, స్కూల్లో మైదానం మాయం, సంఘంలో నిదానం మాయం, వానపాము మాయం, చెరువుల్లో ఆటలు మాయం, కోతి కొమ్మచ్చి కబడ్డీ కూడా మాయం, గోడం బిళ్ళ కర్ర బిళ్ళ కూడా మాయం. ఆఖరికి తాత గోచి కూడా మాయం. ధూళి లేని గాలి మాయం. పాళీ ఉన్న పెన్ను మాయం. ఖాళీగా ఉన్న స్నేహితుడు కూడా మాయం. నిలకడగా కురిసే వాన మాయం. నిర్మానుష్యమైనటువంటి ఏకాంతం మాయం. కంటికి నిద్ర మాయం. వెన్నెల చూడాలనే కన్నులు కూడా మాయమైపోయాయి. పట్టుమని పది నిమిషాలు ఏకాగ్రత కూడా మాయం. హారన్ కోతలేని వీధి కూడా మాయం. దోమలు లేని పార్కులు మాయం. దాచుకుందామంటే వడ్డీ రేటు కూడా మాయం. ఒక అల్లం పెసరాని కేక వేసే పాక హోటళ్ళు కూడా మాయం. సగం సగం పంచుకునే తేనీరు మాయం. నికార్సైన చేగోడి వడియం, అప్పడం ఇవన్నీ కూడా మాయం. ప్రేమ ప్రకటించే ప్రేమలేఖలు మాయం. సాయంకాలం మల్లె పువ్వులు పెట్టుకొని కాటన్ చీరతో స్వాగతించే ధర్మపత్ని మాయం. ఆఫీసు నుండి రాగానే నాన్న నాకేమి తెచ్చావు అని ఎదురుపడే సంతానం కూడా మాయం. ఏమండి రాత్రికి ఏం చేయమంటారు అని అడిగే ధర్మపత్ని మాయం. జొమాటోలు ప్రత్యక్షం. ఎవరి సెల్ ఫోన్లోకి వాళ్ళంతటే వాళ్లే మాయం. మనదైన సమయం కూడా మాయం. అంతా మాయం, అయోమయం, జగన్నాథం. ఇలా ఉందండి నేటి పరిస్థితి. మనందరికీ తెలుసు ఈ విషయాలు, కానీ వీటి నుంచి ఏమాత్రం బయటపడలేనటువంటి ఒక విచిత్రమైనటువంటి కాలం ఈరోజు మనం జీవిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక అద్భుతమైన సత్యంతో కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి, మానస సరోవరం.